వ్యవసాయ పొలాల్లో విద్యుత్ స్తంభాలు లేదా ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేసుకున్న రైతులకు ఇప్పుడు శుభవార్త. ఎందుకంటే నిబంధనలో ఇటీవలి మార్పులు ఈ ఇన్స్టాలేషన్ల ద్వారా ఎదురయ్యే సవాళ్లను పరిష్కరించడానికి పరిహారం మరియు ఇతర ప్రయోజనాలను అందిస్తాయి. సాగునీరు మరియు ఇతర వ్యవసాయ అవసరాల కోసం నిరంతర విద్యుత్ సరఫరాపై ఎక్కువగా ఆధారపడే వ్యవసాయంతో సహా అన్ని రంగాలలో విద్యుత్ చాలా అవసరం. అయినప్పటికీ వ్యవసాయ భూమి మధ్యలో ట్రాన్స్ఫార్మర్లు మరియు విద్యుత్ స్తంభాల ఏర్పాటు సమస్యాత్మకంగా ఉంటుంది, ఎందుకంటే ఇవి నష్టాలను కలిగిస్తాయి మరియు వ్యవసాయ కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తాయి. ఈ ఇన్స్టాలేషన్ల వల్ల నష్టపోయిన రైతులకు మద్దతుగా ప్రభుత్వం మరియు విద్యుత్ శాఖ తమ విధానాలను సవరించాయి. సవరించిన నిబంధనలు తమ వ్యవసాయ భూమిలో ట్రాన్స్ఫార్మర్లు లేదా విద్యుత్ స్తంభాలను కలిగి ఉన్న రైతులకు సానుకూల వార్తలను అందిస్తాయి. రైతులు ఇప్పుడు తమ భూమి వినియోగానికి పరిహారం పొందేందుకు అర్హులు. ప్రయోజనాల విచ్ఛిన్నం ఇక్కడ ఉంది. రైతులకు తమ భూమిలో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేస్తే వారానికి 100 రూపాయలు. ఈ ఆర్థిక సహాయం ఉత్పాదక భూమిని కోల్పోవడం వల్ల కలిగే అసౌకర్యాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. గృహావసరాల కోసం సంవత్సరానికి 2000 నుండి 5000 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుతో రైతులకు కూడా ప్రయోజనం పొందుతారు. వ్యవసాయ మరియు గృహ విద్యుత్ అవసరాలు రెండింటిని నిర్వహించాల్సిన రైతులపై ఆర్థిక భారాన్ని తగ్గించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశ్యం. రైతులు తమ భూమిలో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయడానికి అంగీకరించిన సందర్భాలలో ప్రభుత్వం లీజు ఏర్పాటును ప్రవేశపెట్టింది. పోల్ ఇన్స్టాలేషన్కు తమ భూమి వినియోగానికి సంబంధించి ఎలాంటి వివాదాలు లేవని పేర్కొంటూ రైతులు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ను అందజేస్తే వారు విద్యుత్ కంపెనీతో భూమి లీజు ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి అర్హులు. రైతులు తమ భూమిలో ట్రాన్స్ఫార్మర్లు మరియు స్తంభాలను అమర్చడానికి అనుమతించే వారికి ప్రభుత్వం బహుళ ప్రయోజనాలను అందిస్తుంది. వ్యవసాయ భూమిలో విద్యుత్ స్తంభాలు మరియు ట్రాన్స్ఫార్మర్లు ఉన్న రైతులకు అవసరమైన మద్దతును ప్రభుత్వం కొత్త విధానం ద్వారా అందిస్తుంది. పరిహారం, ఉచిత విద్యుత్తు మరియు మరమ్మతుల కోసం శీఘ్ర ప్రతిస్పందన సమయాలతో ఈ మార్పులు ఎటువంటి ఇన్స్టాలేషన్ వల్ల కలిగే అసౌకర్యాన్ని తగ్గించడానికి ఉద్దేశించబడ్డాయి. రైతులు లీజు ఏర్పాట్లు, ఖర్చు తగ్గింపులు మరియు ఇతర మినహాయింపుల నుండి కూడా ప్రయోజనం పొందవచ్చు. దీనివలన పరిస్థితి మరింత అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ రైతులు తమ పొలాల్లో అధిక వోల్టేజీ పరికరాలతో జాగ్రత్తగా వ్యవహరించడం మరీ ముఖ్యం.